హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra TUV 300 T8 top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపిస్తాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉందండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Mahindra TUV 300 T8 top end variant, 2017 car, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, owner చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు 4 టైర్స్ కూడా దాదాపుగా ఒక 70-80% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% అయితే ఉందండి. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉందండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అండి. 7 సీటర్ కారు. ఇక కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక అక్కడక్కడ గీతలు పడుతూనే ఉంటాయి. టచ్ అప్లు అనేది కామన్ అండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్లు అయితే ఉన్నాయండి. ఉన్నాయి కాబట్టి ఉన్నాయని చెప్తున్నాను, లేకపోయినా కూడా లేదని చెప్తాను. ఫ్రంట్ గ్లాస్ మారితే పెద్ద విషయం అయితే కాదండి. ఎందుకంటే షేడింగ్ అవుతూ ఉంటుంది, మారుస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి సైడు 1-2 గ్లాసులు కూడా చేంజ్ అవుతాయి కొన్ని బండ్లకి. ఎందుకంటే లోన్ ఏదన్నా బ్యాగులు ఉంటే ఇక్కడ ఢిల్లీలో కానీ మన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా దొంగతనాలు ఎక్కువై ఏమన్నా బ్యాగ్ ఉంటే మాత్రం రాయి పెట్టి కొట్టి ఆ బ్యాగ్ని ఎత్తుకొని పోతాడు అనమాట. అట్లా గ్లాస్ ఏమన్నా మార్చితే మారుస్తారు కానీ అంతకుమించి యాక్సిడెంట్ అయిన బండ్లు అయితే మనం పెట్టాం. ఈ కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కి, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినాయి ఏమన్నాయి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర 4,95,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. 4,95,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చు. Mahindra TUV 300 T8 top end variant అండి. ఫ్రంట్ బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 100కు 90 నుంచి 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అయితే వస్తాయి T8లో.
కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. 100కి 100% ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అన్నీ కూడా కారుతో వచ్చినటువంటి గ్లాసులు బీహెచ్లు అయితే ఉన్నాయండి. అలాగే ఎక్కడ డోర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 80% ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు. రూఫ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ మాత్రం ఒక 50% అయితే ఉందండి. చూడొచ్చు, వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 70-80% వెనకాల టైర్ అయితే ఉందండి. అలాగే చూడొచ్చండి, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చూడొచ్చండి, పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. డోర్ సౌండ్స్ కూడా అయితే ఏం లేదు. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ABS అయితే ఉంటుందండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. అలాగే చూసుకున్నట్లయితే హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. బానెట్ కోలోనా 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది.
चिल्लाएंगे।
అలాగే ఏసీ కూడా చిల్ ఏసీ, గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, క్లచ్ కూడా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి, చూడొచ్చు. టైర్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక 80% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే బాడీకి అయితే రాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి కంపెనీ లేబుల్తో అయితే ఉందండి. చూడొచ్చు, ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా కంపెనీ బానెట్ పేస్టింగ్ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. బ్యాటరీ కూడా ఏం ప్రాబ్లం లేదు. ABS అయితే ఉంది. 2017 భయ్యా, 2017 TUV 300 T8 variant, 40,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు. ఈ కారు ధర 4,95,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బై, జై హింద్.